శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పురాణ కాలం నుండి నేటి వరకు గురు శిష్య సంబంధం కొనసాగుతూ ఉంది. కానీ ఆనాడున్నటువంటి గురు శిష్య సంబంధాలు ఈనాడు మృగ్యమయ్యాయి. ప్రాచీన కాలంలో గురుకులాలు ఉండేవి. ఉన్నత వర్గాలలో బీదా ధనిక భేదం లేకుండా గురుకులాలలో చేర్చేవారు. విద్య పూర్తయ్యే వరకు గురుకులంలో గురువుగారికి సేవ చేస్తూ, గురుపత్నికి వంటలో తోడ్పడుతూ, గురువుగారి భార్య వండిన భోజనాన్ని తింటూ గురువుగారి బోధనతో తరించేవారు. శిక్షణ పూర్తయిన తర్వాత గురువుకు దక్షిణ ఇచ్చి ఇంటికొచ్చేవారు. విద్యార్థి గురుకులంలో చేరిన నాటి నుండి తల్లి తండ్రి గురువే అయి బాధ్యతలు స్వీకరించి విద్యార్థులను తీర్చిదిద్దేవారు. విద్య పూర్తయ్యే వరకు విద్యార్థి గురుకులంలోనే ఉండేవాడు, బయటి ప్రపంచంతో సంబంధం లేదు. కానీ ఈనాడు వీధి వీధిలో, గ్రామ గ్రామాన, పట్టణాలలో అనేక పాఠశాలలు వెలువడము, ఆ పాఠశాలల్లో కళాశాలల్లో చదువుకుంటున్న విద్యార్థులు సాయంకాలం ఇంటికి చేరుకొని ఈనాడు సెల్ ఫోన్ లేని విద్యార్థి లేడు, టీవీ లేని ఇల్లు లేదు. ఇక ఈనాడు విద్యా విధానాన్ని, గురువుల విషయాన్ని, విద్యార్థుల విషయాన్ని చర్చించాల్సిన అవసరం లేదు. ఆధునిక కాలమైనా ఈనాటికి కొందరు గురువులు ఉన్నారు. గొప్పగా తీర్చిదిద్దబడ్డ శిష్యులు ఎవరైతే ఉన్నారో వారు వారిని కొనియాడుతూ ఉంటారు. పురాణ కాలం నుండి నేటి వరకు గురు శిష్య సంబంధాన్ని పరిశీలించినట్టయితే ప్రాచీన కాలంలో గురువే దైవంగా భావించేవారు. తల్లి అనురాగాన్ని, తండ్రి శిక్షణను రెండింటిని కలబోసి విద్యాబోధన చేసేవారు. బాల్యదశలో వారి నడవడిని తీర్చిదిద్ది వారి భవిష్యత్తును తీర్చిదిద్దేవాడు. మాతృదేవోభవ, పితృదేవోభవ, అతిథి దేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. అంటే బోధన చేసే గురువును కూడా దేవునితో సమానంగా భావించారంటే ఆనాడు గురువుకున్నటువంటి స్థానం మనకు అర్థమవుతుంది. గురువు అనేదానికి గు అంటే అంధకారము, రు అంటే జ్ఞానము లేదా వెలుతురని అర్థాలు చెప్పారు. అజ్ఞానమనే చీకట్లో నడిచేవాడికి వెలుతురనే జ్ఞానాన్ని అందించేవాడే గురువు అని చెప్పేసి విఘ్నులందరూ చెబుతున్నమాట. గురు శిష్య సంబంధం చెప్పేటప్పుడు పురాణాల విషయాలకు వచ్చినట్టయితే శ్రీకృష్ణ సాందీపుల గురించి, శ్రీరామ వశిష్ఠుల గురించి చెబుతారే గాని కాలజ్ఞాన రచయిత భవిష్యత్తులో జరగబోయే విషయాలను తెలిపి కనువిప్పు కలిగించినటువంటి శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి గురించి ప్రఖ్యాత వ్యాఖ్యాతలు కానీ ప్రవచనకర్తలు కానీ బ్రహ్మంగారంత గొప్ప గురువు లేడు, సిద్ధప్పంత గొప్ప శిష్యుడు లేడు అని చెప్పినటువంటి దాఖలాలు లేవు. మరి కారణం ఏమిటో కానీ ఆనాడు మత దురహంకారము వెర్రితలలు వేస్తున్న రోజులలో ఒక మహమ్మదీయ యువకుడిని చేరదీసి సిద్ధప్పగా నామకరణం చేసి శిష్యునిగా చేసుకున్నటువంటి వాడు బ్రహ్మంగారు. తాత్విక బోధను సిద్ధప్పకు అందించి తరించారు. సిద్ధప్ప కూడా బ్రహ్మంగారి తత్వాన్ని నలు దిశలా వ్యాపింపజేశాడు. గురువుకు పేరు ప్రఖ్యాతులు ఎప్పుడొస్తాయి? యోగ్యుడైన శిష్యుడు దొరికినప్పుడు. గురువులందరూ తమ బాధ్యతగా తమ తమ విషయాలను బోధిస్తారు. శిష్యుడు శ్రద్ధతో గ్రహించి ప్రయోజకుడైతే గురువుకు కీర్తి వస్తుంది. స్వాతిలో వర్షము అన్ని చోట్ల కురుస్తుంది. నేల మీద, చెట్టు, పుట్ట, గుట్ట, నది, సంద్రం అన్నిటా కురుస్తుంది. కానీ అన్నీ వర్షపు చుక్కలు ముత్యపు చిప్పలో పడవు కదా. అలాగే ప్రతి గురువుకు వేలాది మంది శిష్యులుంటారు. స్వాతి చినుకు లాంటి బోధన చేస్తున్న గురువు గారి యొక్క బోధన ముత్యపు చిప్ప లాంటి ప్రయోజనకరమైన శిష్యుడు గ్రహించినట్టయితే ముత్యమవుతాడు. గురువు గొప్పవాడై యోగ్యుడైన శిష్యుడు దొరికినప్పుడు లోకానికి మేలు కలుగుతుంది. సద్గురువుకు సత్శిష్యుడు దొరకడము ఎంత అరుదో, సత్శిష్యునికి సద్గురువు దొరకడం కూడా అంతే అరుదు. సాందీప మహాముని ఆశ్రమంలో శ్రీకృష్ణుడు విద్య అభ్యసించడం వల్ల సాందీపునికి పేరొచ్చింది. కానీ పరమాత్మ అవతారమైనటువంటి శ్రీకృష్ణుడికి చదువుకోవాల్సిన అవసరం ఉందా? లేదు. కానీ మానవ జన్మ ఎత్తాడు కాబట్టి గురు శిష్య సంబంధం ఇలా ఉండాలని మనకు తెలియజేయడానికి ఆయన చదువుకున్నాడే తప్ప సర్వేశ్వరుడు సర్వాంతర్యామి ఆయనకు అవసరం లేదు. ఆదిశంకరాచార్యుల వారు శివుని యొక్క అవతారం. ఆయన గోవిందుణ్ణి గురువుగా స్వీకరించాడు. చరిత్రలో ఎందరో గురు శిష్యులు కీర్తిమంతులయ్యారు. ఆధునిక కాలంలో రామకృష్ణ పరమహంస లేనిదే వివేకానందుడు లేడు. రామకృష్ణ పరమహంస మొదటిసారిగా నరేంద్రుణ్ణి చూడగానే, నరేన్ ఎంత ఆలస్యంగా వచ్చినావు బాబు అని అన్నాడంటే, ఏ విధంగా అయితే నరేంద్రుడు సద్గురువు గురించి వెతుకుతున్నాడో రామకృష్ణ పరమహంస కూడా సత్శిష్యుని గురించి వెతుకుతున్నాడని అర్థం. నరేంద్రుని నుంచి వివేకానందునిగా తీర్చిదిద్ది ప్రపంచానికి అందించిన మహాత్ముడు శ్రీ రామకృష్ణ పరమహంస. రామకృష్ణ పరమహంస గొప్ప గురువుగా, వివేకానందుడు గొప్ప శిష్యుడుగా చరిత్రలో నిలిచిపోయారు. అందుకే గురు శిష్య సంబంధం అనేది ఆనాడు నుండి ఈనాడు వరకు కొనసాగుతూ ఉంది. ఈనాడు ఎవరైతే అంకిత భావంతో బోధన చేసే గురువులు ఉన్నారో వాళ్లకు తగిన ఆదరణ ఈనాడికి ఉంది. ఈనాటి గురువులు కూడా స్వాతి చినుకు లాంటి అత్యుత్తమమైనటువంటి బోధన చేసి, ముత్యపు చిప్ప వంటి శిష్యునికి చినుకుగా బోధన చేసి ముత్యం లాంటి శిష్యులను ఎందరినో తయారు చేస్తున్నారని తెలుపుతూ, నేటి విద్యాబోధన చేస్తున్న గురువులు ప్రాచీన కాలములోని గురు శిష్య సంబంధాన్ని తెలుసుకొని అంకితభావంతో పనిచేసి ప్రయోజకులైన శిష్యులను సృష్టించి లోకానికి హితాన్ని చేకూర్చాలని కోరుతూ గురువులందరికీ కైమోడ్పు వందనాలతో గురుభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు.